చిత్తూరు జిల్లా కుప్పం కుప్పం మునిసిపల్ కార్యాలయంలో మునిసిపల్ కార్మికులకు బీఆర్డీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి, పిఎస్ ఆసుపత్రి మరియు లయన్స్ క్లబ్ సౌజన్యంతో హెల్త్ క్యాంప్ నిర్వహించారు. కార్మికులకు హెల్త్ చెకప్లు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సురేష్, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ కార్మికుల ఆరోగ్యం కోసం హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుందన్నారు. సుమారు నూట నలభై మంది మున్సిపల్ కార్మికులకు హెల్త్ చెకప్ నిర్వహించి మందులు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కార్మికులకు భోజన సౌకర్యం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు బాగుందా? ఇప్పుడు బాగుందా? బాగుందా? గ్లాసెస్ అనేది వాడాల్సి వస్తుంది.
ఈరోజు కుప్పం పురపాలక సంఘ పరిధిలో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా జరుగుతుంది కార్యక్రమం. అందులో కుప్పం పురపాలక సంఘ పరిధిలో పనిచేస్తున్న శానిటరీ వర్కర్స్కి హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. అందులో ఎవరి సౌజన్యంతో అంటే లయన్స్ క్లబ్ వారు, బిఆర్డి హాస్పిటల్, పిఎస్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాము. మా వాళ్ళు సుమారు నూట నలభై మంది ఉన్నారు. ఈ నూట నలభై మందికి కూడా blood test, B P, sugar, eye అంత డెంటల్ అన్ని చెకప్లు, స్క్రీనింగ్ చేస్తున్నారు. వాళ్ళకి ప్రాథమికంగా ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై చేసి ఇంకేదన్నా రిఫరల్ అవసరం ఉన్నా కూడా పై హాస్పిటల్స్కి గౌరవ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో వారిని కూడా అక్కడ పంపించి చక్కగా వీళ్ళందరికీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ క్యాంపుకి సహకరించిన గౌరవ డాక్టర్ బిఆర్డి హాస్పిటల్ అధినేత సురేష్ గారికి, లయన్స్ క్లబ్ అధ్యక్షులు మహేష్ గారికి, అలాగే డాక్టర్ సుదర్శన్ డెంటల్ డాక్టర్ గారికి, పిఎస్ హాస్పిటల్ అధినేతకి, వారి యొక్క సిబ్బందికి, పారామెడికల్ స్టాఫ్ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి క్యాంపు ప్రతి మూడు నెలలకు ఒకసారి నిర్వహించడానికి లయన్స్ క్లబ్ వారు సారాలు ముందుకొచ్చినారు. ఒకరోజు వాళ్ళకి ఆ క్యాంపు చూసి చక్కగా ఏదన్నా మా వాళ్ళకి సహజంగా స్క్రీనింగ్లో అలర్జీస్ ఉంటాయి, తర్వాత వాళ్ళకి బీపీ, షుగర్లు వాళ్ళకి తెలియకుండానే అలానే మా మా బాగా చదువుకున్న వాళ్ళకి అవగాహన ఉండదు, కొన్ని రోజుల పాటు ఐడెంటిఫై చేయరు.
ర్యాండమ్ చెకప్లో దొరికిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఆ మూడు నెలలకు ఒకసారి వాళ్ళకి చెక్ చేస్తే బీపీ కానీ షుగర్ కానీ అబ్నార్మాలిటీస్ ఏమన్నా కూడా ఐడెంటిఫై చేసి స్క్రీనింగ్ చేసి వాళ్ళకి మందులు ఇచ్చి వాళ్ళకి సరైన మార్గంలో ఆరోగ్యం ఇబ్బంది లేకుండా బాగా పనిచేసేదానికి సహకరించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. మరొకసారి బీఆర్డీ హాస్పిటల్ అధినేతకి, తర్వాత లయన్స్ క్లబ్ వారికి, పిఎస్ హాస్పిటల్ వారికి మరొకసారి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా కుప్పం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఎంప్లాయీస్ అందరికీ కూడా ఒక చక్కటి హెల్త్ క్యాంప్ని కండక్ట్ చేసి Lions Club, B R D Memorial Hospital, Shanti Dental Clinic, N P S Medical College వాళ్ళ సౌజన్యంతో చాలా చక్కగా ఈరోజు క్యాంప్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఇప్పటికే కొన్ని వ్యాధుల్ని గుర్తించడం జరిగింది. వారందరినీ కూడా ఆపరేషన్లకు, అదేవిధంగా ట్రీట్మెంట్ కోసం హైయర్ హాస్పిటల్కి రెఫర్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇది చాలా మంచి అవకాశం. ఎందుకంటే ఒక వ్యక్తి దగ్గర పని చేయించుకునేటప్పుడు అతని దగ్గర పని తీసుకోవటమే కాకుండా వాళ్ళ యొక్క ఆరోగ్యం గురించి కానీ, వాళ్ళ యొక్క స్థితిగతుల గురించి కానీ, వాళ్ళ యొక్క ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గురించి కానీ తెలుసుకుని వాళ్ళ యొక్క సమస్యలు మనం పరిష్కరిస్తే ఒక హెల్తీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. దాని ద్వారా వాళ్ళ దగ్గర పనిని ఇంకా ఎక్కువ పని చేయించుకునే దానికి అవకాశం ఉంటుందని ఒక మంచి అవకాశం, ఒక మంచి ఉదాహరణని ఈరోజు మున్సిపాలిటీ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ గారు నిరూపించారు. ఈ యొక్క దీన్ని ఆదర్శవంతంగా తీసుకుని కుప్పం నియోజకవర్గంలో ఉన్న ఇతర డిపార్ట్మెంట్స్ అన్ని అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలోని ఎంప్లాయీస్ అందరికీ కూడా ఇలాంటి హెల్త్ క్యాంపులు కండక్ట్ చేసి వాళ్ళ ఎంప్లాయీస్ అందరిలో ఉన్న సమస్యలను కూడా గుర్తించి వాళ్ళకి సకాలంలో మంచి వైద్యం అందించడం ద్వారా వాళ్ళ యొక్క వర్క్ కెపాసిటీని కూడా పెంచడం, వాళ్ళ యొక్క ఫ్యామిలీని సేఫ్ గార్డ్ చేయడం, అదేవిధంగా ప్రజలకు కూడా మంచి అవకాశం, మంచి పనికి పని వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి ఒక మంచి అవకాశాన్ని ఈ హెల్త్ క్యాంపులు కండక్ట్ చేస్తుంది. కాబట్టి దీన్ని అందరూ ఫాలో అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you thank you.